ఇచ్చారా ఇలాంటి పనులు చేస్తే కొడతాను ఇలా ఇచ్చేయండి పక్కింట్లో పెద్ద మంట వేశారు నాన్న మన ఇంట్లోనూ వేద్దామని పెదనా నాన్న మమ్మల్ని మంట వేయనింటి లేదు చూడు పెదనా పోన్లే సుబ్బరామయ్య వాళ్ళ సరదా కాదండి ఎందుకు ఇది పెరడు తలుపు అన్నాయ అయితే ఇందులే పర్వాలేదు రే తీసుకెళ్ళండి రా ఏమిటే ఇది జెండా కర్ర అండి పక్క వీధి నుంచి కర్ర వేసుకొచ్చి మన ఇంటి ముందు జెండా వేద్దామని ముగ్గులు జెండా బొంగరాలు ఉరితాళ్లు పురికొసలు వేయరే ఈ పక్కింటి వాళ్ళ ముగ్గులు చూడు ఎంత లక్షణంగా ఉన్నాయో నీ ముగ్గులు టమాటో పండ్లు దోసకాయలు చింతపండు గోంగూర పచ్చడి నీ బొందా మన్ను మశానవును ఈసారి పండకి మీ నాన్నని ఓ లారీ ముగ్గు పంపిస్తామని చెప్తాను ముగ్గు కొల్లగానే ఆస్తి నుగ్గు అయిపోతాను మా నాన్నగారి దగ్గర గోల్డ్ ఎంత ఖర్చు తీసుకున్నారుగా కొనండి జాగ్రత్త మన రాజా బాగా పొడిగిదిగడే మూడు నెలల క్రితం చూశాను ఇంత ఎత్తులేడు అవును మాయ్య గారు ఎదుటి వయసు కదా రాజా మీ మరిదిలా ఉండడమ్మా ఎవరన్నా చూస్తే కొడుకునుకుంటారు లక్షణంగా ఉంటారు చక్కగాను ఇదిగో మా తల్లిలో ఉన్నారు నా పిల్లలకి వాళ్ళ నాన్నగారు పోలికలే వచ్చాయి నేను ఆ మాట అదేమంటారా వద్దు అక్కడతో ఆపై అన్న చాలు ముక్కు డబ్బాల మొహం నువ్వు పిల్లలకు తలంటు పోడు వస్తానమ్మా అమ్మో తలంటే రాజాలక్ష్మి లక్ష్మి పక్క పక్క నిలబడితే ఎంత ముచ్చడిగా ఉన్నారో చూడు వయసు తలాడిది బావగారు లక్ష్మి మావాడి పక్కన నిలబెట్టా ముచ్చడిగానే ఉంటుంది ఇదమ్మా జరుగు అయితే ఒక మంచి ముహూర్తం చూడం మామగారు వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేస్తే అక్క చెల్లిద్దరు తోడుకుండా ఒక ఇంట్లో హాయిగా ఉంటారు ఏమే లక్ష్మి రాజాభావని పెళ్లి చేసుకుంటావా పిల్ల దానికి ఏం తెలుస్తుంది ఎవరిని చేసుకోమంటే వాళ్ళు చేసుకుంటాను అంటుంది ఏమన్నా చేసుకుంటావా చీపర్ కట్లా పా నా తల్లి ఆ మాట నువ్వు అనగలిగా నేను అనలేకపోయానమ్మా ఆ విగ్రహాలు ఎక్కడే బాబు దొరికే అవునండి అక్కడే ఒక చెట్టు కింద పెట్టి అప్పుడే పూజలు కూడా ప్రారంభించట ఏమిటి మన సరిహద్దులో దొరికిన విగ్రహాలు వాళ్ళ వంట అవును ప్రసెంట్ గారు భయపించు వాటి మీద హక్కు వాళ్ళకే ఉందంటున్నారు మన భూమిలో దొరికిన విగ్రహాల మీద వాళ్ళ హక్కు ఏమిటి అదండి తాడో తేడో తేల్చుకుందాం ఆవేశపడకండి బాబుగారు విగ్రహాలకు ప్రతిష్ట ఎక్కడ తిరిగితే అవి ఆ స్థలానికి చెందుతాయి కానీ దొరికిన ఊరికి చెందం వీరిలా మాట్లాడడం అన్యాయం బాబుగారు ఇది నిచ్చే పాలు ఎక్కడ దొరికితే అవి ఆ స్థలానికి చెందినట్టు అవుతాయా కావా మా ఊళ్ళో దొరికిన విగ్రహాలను మేము చేయిదార్చుకుంటే మా ఊరికి అరిష్టం చుట్టుకుంటుంది బావగారు ప్రాణ ప్రతిష్ట జరిగిన విగ్రహాన్ని కదిలించడం మహాపాపం అటు చూడండి పూజా పురస్కారాలు కూడా జరిగిపోతున్నాయి ఇప్పుడు వాడిని ఇక్కడ నుంచి ప్రకలించి మీ ఊరికి తీసుకెళ్లడం పద్ధతి కాదు ఆనంద పద్మరాజు అంటే మా విగ్రహాలు నా పోతుంది మీకే ఆ కత్తి వేటు పడింది ఓ వ్యక్తి మీద మాత్రమే కాదు ఓ వంశం మీద తన తండ్రిని హరితండ్రి చంపాడన్న కసి చిన్నిరాజాలోను తన తండ్రిని రాజా అన్న చంపాడన్న కోపం చిన్ని హరిలోను బలంగా నాటుకుపోయాయి ఆ రెండు కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు పూర్తిగా దిగిపోయాయి రాజా అన్న రంగన్ని పోలీసులు ఖైదు చేశారు కేసు నడిచింది అతనికి శిక్ష పడింది ఆ విగ్రహాలు మాకు చెందాలంటే మాకు చెందాలని రాఘవాపురం రామాపురం ప్రజలు కోర్టుకెక్కారు ఆ విగ్రహాలు రాఘవాపురం నేలలో బయటపడ్డాయి గనక అవి ఆ ఊరికే చెందాలని కోర్టు తీర్పునిచ్చింది ఆ తీర్పుకు రామాపురం కుంగిపోగా రాఘవాపురం విజయ గర్వంతో పొంగిపోతూ పండుగ జరుపుకుంటోంది అంత అవమానాన్ని బాధని భరిస్తూ మీరు ఇవిలో ఉండలేరనిపిస్తుంది బావగారు అలాగనే ఎక్కడికి వెళ్ళగలని చెప్పి నాకు భేషైన ఆలోచన తడుతుంది బాబు గారు రేపో మర్నాడు మన పిల్లల్ని పట్టం పంపి చదివించుకోవాలి కదా వాళ్ళ ఇక్కడే వదిలేస్తే ఈ వానాకాలం చదువులు వాళ్ళకి బురద బుద్ధులు నేర్పుతాయి అంచేత మీరు మన పిల్లల్ని అలాగే వెళ్ళి ఓ చిన్న ఇంత చక్కటి కాపురం పెడితే అటు పిల్లలు చదువులు సౌతాయి ఇటు మీకు మనశ్శాంతిగానే ఉంటుంది అవునమ్మా నేను విన్నానా మాట సుబ్బ్రామ్య గారి పిల్లల్ని నారాయణ గారి పిల్లల్ని తీసుకుని పెద్ద పట్నం వెళ్ళిపోతాట తన వాళ్ళని చదివిస్తాట నీకు తెలీదా విషయం ఎలా తెలుస్తుంది అల్లుడు జైల్లో పడ్డాడని తెలిసినా కూతుర్ని పలకరించడానికి కూడా రాలేదు ఆ గోవిందయ్య అంతలా గుండెలైన మనిషి కన్నకండ్ర కసాయి వాడగాని ఇదిగో మీరందరూ కలిసి మా వద్ద నేర్పిస్తున్నారు ఇంకా అట్టుబడి తింటూ కూర్చుంటారే కొండేదిన నువ్వు వేడిస్తే నాకు ఏడుపు వస్తుంది వాళ్ళందరూ వెళ్ళిపోని నేను నీ దగ్గరే ఉంటాను వదిన నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అమ్మవారి ఎగ్రహం దొరికింది మన పొలంలో అమ్మవారు పిలిచిందే అవును బాబు గారు అలా నాడు జనక మహారాజు పొలం ఉంటే ఏ విధంగా అయితే నాగల గురుకు తేలి సీతమ్మ అవతరించిందో సరిగ్గా అలాగే మన పొలంలో ఎంత సీతమ్మ విగ్రహం బయటపడింది ఈ శుభవార్తకు చెప్పాలని పట్టం పరిగెత్తికొచ్చాను ఇకనే వెంటనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్య నైపరాధన నిత్య నైవేద్యం ఏర్పాటు చేయించు ఆహా అంతటితో ఊరుకుంటానా సీతమ్మ వారి విగ్రహం మన ఊళ్ళో దొరికింది కనుక ఎప్పుడో తాతల కాలం నాడే సీతారామాలయం మన ఊళ్ళో ఉండేదని అందువల్ల రాముల వారి విగ్రహం కూడా మనకే చెందాలని ఆ రాఘవపురం మీద మళ్ళీ ఒక కేసు పెడతాను సీత విగ్రహం మాకే వచ్చి తీరాలి ఖర్చు ఎంతైనా సరే ఇది మా ఊరు పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం ఖర్చుల విషయం మీరు వదిలేయండి సీత విగ్రహాన్ని మీకు అప్పగించే బాధ్యత నాది ప్రస్తుతానికి ఖర్చులకు వేయిస్తే ఖర్చులకు మేము వెనకాడం లాయర్ గారు ఎన్ని కోట్లైనా తిరుగుతాం ఎన్ని వేలైనా భరిస్తాం ఆ రామలక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు మాకే చెందాలి మా ఊళ్ళో మేము ఘనంగా గుడి కట్టుకోవాలి అదండి మా కోరిక ఆ విగ్రహాలు మీకు వచ్చేలా బల్లబుద్ధి మరి వాదించే పూచి నాది ఈ విషయం మీరు మర్చిపోండి వస్తాను అలాగే లాయర్ గారు ఇన్నేళ్లు మా దగ్గర చాలా పుచ్చుకున్నారు ప్రస్తుతం ఈ కూల్ డ్రింక్ మిగిలింది ఇది కూడా పుచ్చుకోండి అయ్యా మమ్మల్ని ఇలా కోర్టు చుట్టూ తిప్పుతూనే ఉన్నారు ఇంకా ఎంత కాలం పడుతుంది చెప్పండి కేసు బాగా కదండి కాస్త టైం పడుతుంది మరి ఈసారి మనం సరాసరి హైకోర్టుకే కే వెళ్తాం ఊరుకుంటామా ఏం ఊరుకోవడమో ఏమిటోనండి కేసు ఇంకా కోర్టులో ఉండగానే మేము ఇక్కడ ముసాళు అయిపోయాం మా పిల్లలు అక్కడ పెద్దవాళ్ళు